నక్షత్రం తీసుకోండి. ఓం గణనాం గణపతి కుంభ. మీ దగ్గర ఉన్నటువంటి ఆ పోక మీద మీరు తీసుకున్నటువంటి అక్షతలు వేయండి. అంటే మనం చేసేటువంటి ఏ పూజా కార్యక్రమాలు
కలశంలో పసుపు కలశపూజనం చ కరిష్యే. కలశం గంధ పుష్పాక్షతైరభ్యర్చ్య కలశం వర్ణదేవతామావాహయామి. ఇంద్రాదిష్టదిక్పాలకదేవతామావాహయామి. కులదేవతామావాహయామి. ఇష్టదేవతామావాహయామి. కలశస్యోపరి హస్తం విధాయ కలశం పెట్టండి. కలశస్య ముఖే విష్ణో కంఠే రుద్రసమాశ్రిత మూలే తత్ర స్థితో బ్రహ్మపద్యే మాతృగణాస్మృతః కుక్షౌ సాగరः సర్వే సప్తద్వీపా వసుంధరా ఋగ్వేదో యజుర్వేదో సామవేదో అథర్వణ అంగైషదైతాः సర్వే కలశాం సమాశ్రితా ఆయాంతు దేవపూజార్థం సర్వదుర్గక్షయకారక. ఆకలశే ఏష ధావతి పవిత్రే పరియుచ్యతే ఉత్తరే యజ్ఞేషు వర్ధతే. ఆభో వాయుదకం సర్వం విశ్వాభూతాన్యాపః ప్రాణావాపః పశవాభో నమాభో సమాప సంభ్రాడాపో విరాడాప స్వరాడాప.
చాలా హారతి సిరినిచ్చే తల్లికి కెంపుల హారతి, జగమేలే తల్లికి పచ్చాల హారతి, సిరినిచ్చే తల్లికి కెంపుల హారతి, మముగన్న తల్లికి మాణిక్యాల హారతి, మముగన్న తల్లికి మాణిక్యాల హారతి, కనక మహాలక్ష్మికి కర్పూర హారతి, కనక మహాలక్ష్మికి కర్పూర హారతి, శ్రీలక్ష్మికి హారతి మహాలక్ష్మికి హారతి, అందుకోవే మా తల్లి ప్రియమైన హారతి. పారాణి పాదాలకు పగడాల హారతి, మీనలోచనికిదే ముత్యాల హారతి, పారాణి పాదాలకు పగడాల హారతి, మీనలోచనికిదే ముత్యాల హారతి, నెలవంక మోముకిదే నీలాల హారతి, నెలవంక మోముకిదే నీలాల హారతి, వరమహాలక్ష్మికి వజ్రాల హారతి, వరమహాలక్ష్మికి వజ్రాల హారతి, శ్రీలక్ష్మికి హారతి మహాలక్ష్మికి హారతి, అందుకోవే మా తల్లి ప్రియమైన హారతి, అందుకోవే మా తల్లి ప్రియమైన.